ఇక్కడ ఉన్న నాయకులందరి పైన కేసులు పెట్టారు స్వేచ్ఛ ఎక్కడ ఉండేది గత ప్రభుత్వంలో మేము బయటికి రావాలనుకుంటే మా గేట్లకే తాడు కట్టారు కదా అన్నాడు నా పైన ఇరవై మూడు కేసులు పెట్టారు ఎటుమంటర్ కేసు పెట్టారు ఎస్ కేసు పెట్టారు శాశ్వత భూహక్కు అని తీసుకొచ్చి ప్రజల భూముల్ని కాజేసానికి ప్రయత్నించారు ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారా ఎవరు మర్చిపోలేదు ఎన్నికల ముందర కూడా నా ఇంటికి నా ఎంటర్గా ఎవరు పీకలేరు అన్నారు ఏమైంది ప్రజలు ఎవరు ఎన్ని ఇంటర్వ్యూ చెప్పమని చెప్పండి నో ఐ డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా ఇఫ్ డోంట్ ఫాలో డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా టుమారో యూ విల్ క్వశ్చన్ మీ దిస్ ఇస్ విండి పాలిటిక్స్ మేడం ఇమిడియట్లీ వాట్ యుల్ సే యు ఆర్ విండిక్టివ్ ఇన్ నేచర్ ఐ టు ఫాలో హాల డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా టు టుగెదర్ భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ టుగెదర్ We spoke about illegal liquor, we spoke about illegal stand, we spoke about land mafia, and inquiries are going on. Liquor inquiries are going on. So let, let the process get completed, it will be followed by action. Because it is a promise you have made to the people. In almost 90 meetings, I spoke about my red book, sir. I showed my red book. People have endorsed my red book. Red book, Chapel, ఏంటండి దాని పేరుందా లేదా అది కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ సార్ కేవలం నాకు మా అధ్యక్షుల మధ్యలో ఉంటుంది గుడ్ ఇప్పుడు నేను సూటిగా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారిని పులివెందల ఎమ్మెల్యే గారిని ప్రశ్నిస్తున్నాను ఐదు సంవత్సరాల్లో మీరు తీసుకొచ్చిన పెట్టుబడులు ఎన్ని ఎన్ని గ్రౌండ్ అయినాయి మేము ఎనిమిది నెలల్లో తీసుకొచ్చిన పెట్టుబడులు ఏంటి చర్చకి నేను సిద్ధం ఆయన సిద్ధమా మళ్ళీ కోడిగుడ్డుని పంపిస్తాడు మా కోడిగుడ్లు వద్దు మాకు ఆమ్లెట్లు వద్దు డైరెక్ట్గా రమ్మనండి ఐఎమ్ రెడీ టు టాక్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా ఇప్పుడు ఆసిల్లర్ మిత్తల్ ప్రాజెక్ట్ నేను రెండు వేల పంతొమ్మిదిలో కలిసా మిత్రుల్ని రెండు వేల పంతొమ్మిదిలో డావోస్ లో టీసీఎస్ వాళ్ళ బూత్ బయట కలిసి ఆనాడు చెప్పి ఆంధ్ర రాష్ట్రం రాండి అని మీరు కూడా ఆదిత్యం కూడా ఆ అప్పటి నుంచి ఐ మెయింటైన్ ద రిలేషన్షిప్ అండి ఫైవ్ ఇయర్స్ మెయింటైన్ దట్ రిలేషన్షిప్ ఎన్డీఏ ప్రభుత్వ అధికారులకు వచ్చిన నేను ఫోన్ చేసాం బాస్ ఫైవ్ ఇయర్స్ అయింది మీరు వేరే రాష్ట్రానికి వెళ్దాం అక్కడ ఏమొచ్చండి వేరే రెడీ ఒక్క జూమ్ కాల్ తో కదిలిందండి ఆ ప్రాజెక్ట్ సో ఇప్పుడు మీరు అడగచ్చు రెండు వేల పంతొమ్మిదిలో వెళ్ళిన ఖర్చులు దండగానే నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను ఆంధ్ర రాష్ట్రాన్ని నేను ప్రమోట్ చేయాలండి ఇప్పుడు అక్కడ పారిశ్రామిక వ్యక్తులందరూ అడుగుతున్నారు మీరు గ్యారెంటీ ఇస్తారా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మనకి గెలవడాన్ని ఎందుకంటే పీపీఎల్ రద్దు చేశారు అమర్ రాజా లాంటి కంపెనీని తరమేశాడు అనేక కంపెనీని హెరాస్ చేశారు సకాలంగా కరెంటు బిల్ మన కరెంటు కూడా అందించలేదు పవర్ హాలిడేస్ ప్రకటించారు ఇండస్ట్రీ చాలా నష్టపోయిందండి ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు అదంతా రివైవ్ చేసినా నేను కష్టపడుతున్నాం బ్రాండ్ ని రివైవ్ చేసిన కష్టపడుతున్నాం ఈ రోజు మహారాష్ట్ర మాతో పోటీ పడుతుంది తెలంగాణ మాతో పోటీ పడుతుంది తమిళనాడు మాతో పోటీ పడుతుంది చివరికి కేరళ మంత్రి కూడా డావర్స్కి వచ్చి పెట్టుబడుల కోసం అంటే రాష్ట్రాన్ని ప్రమోట్ చేసినా పోటీ పడుతున్నారు ప్రమోట్ చేయకూడదాం మేము రాష్ట్రాన్ని ఇట్ ఈస్ రెస్పాన్సిబిలిటీ వీ విల్ ప్రమోట్ మీరు చూస్తారు కదా రాబోయే పన్నెండు నెలల్లో రాబోయే పన్నెండులో మీకు ఎలాంటి పెట్టుబడులు రాబోతున్నాయి ఎక్కడ వస్తున్నారు మీరు చూస్తారు కదా అప్పుడు అడుగు వచ్చాను బట్ ఐఎం రెడీ ఫర్ ద డిస్కషన్ డిబేట్ ఐదు సంవత్సరాలు ఆయన తీసుకొచ్చాను ఎనిమిది నెలలు మేము తీసుకొచ్చాం ఆయన తీసుకొచ్చిన కనుక టూ ఎక్స్ పెట్టుబడులు మేము తీసుకొచ్చాండ్ ప్రాజెక్ట్ ప్రజలు నిర్ణయిస్తారు మేము కష్టపడతాం కానీ ప్రజలు కూడా గమనించండి ఈ రోజు కొన్ని రాష్ట్రాల్లో అక్కడ ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి ఐదు ఐదు ఇచ్చారు గుజరాత్ అమేజింగ్ ఎగ్జాంపుల్ ఈ రోజు స్టూడెంట్ డెవలప్మెంట్ ఈ స్థాయికి వెళ్ళిపోయింది కాంట్రిబ్యూషన్ ఫైవ్ టర్మ్స్ టు దే ఆర్ కాంట్రిబ్యూషన్ టు ఐ థింక్ బై ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ సో కన్సిస్టెన్సీ ఇన్ గవర్నమెంట్ చాలా చాలా అవసరం అది ప్రజలు గమనించాలి గుర్తించాలి ఈరోజు కేంద్రంలో మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు వచ్చారు. అందుకనే ఈరోజు పాలసీ కన్సిస్టెన్సీ ఉంది. పెద్ద పెద్ద ఎత్తున వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు ఆ కన్సిస్టెన్సీ వల్ల ఈరోజు మనం బైట పడగలం. దేశం ముందర వెళ్తుంది. ఐ యామ్ డిస్క్వాలిఫై చేస్తారు అంటే 60 చేస్తారు. మరి ఎందుకు రాట్లేదు దేశమనికి? ఆయన రావాలి కదా ప్రజలు గుర్తించకపోతే నేనేం చేయాలి స్వామి డ్యూటీ బౌండ్ కమ్ కనీసం పులివెందల సమస్యల గురించి అయినా మాట్లాడాలి కదా ప్రజలు గుర్తించకపోతే నేనేం చేయాలండి ప్రజలు గుర్తించాలి కదండి ఇప్పుడు ఆయన అన్నారు కదా గతంలో నలుగురు ఎమ్మెల్యేలు అనమాట నలుగురు ఎమ్మెల్యేలు నేను లాగేస్తే మీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదని ఆయనే చెప్పారు కదండి గతంలో మర్చిపోయారా నేను అదొకసారి నేను స్పీకర్ గారితో మాటి స్పందిస్తాను ఎందుకంటే ఆ టెక్నికాలిటీ మొదటిసారి తెలుసుకుంటున్నాను నాకు కొంచెం అసెంబ్లీ రూల్ బుక్ ఇంకా చదవాలా కౌన్సిల్ రూల్ బుక్ అయితే నాకు ఫస్ట్ పేజ్ టు లాస్ట్ పేజ్ తెలుసు

అంతేకాకుండా నేను జిల్లాలకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఒకసారి పూర్తి ఒకసారి ఉత్తమ కార్యకర్తలు కలుస్తున్నా పార్టీ యొక్క నియోజకవర్గంలో జనరల్ బాడీ మీటింగ్ తో మీటింగ్ పెట్టుకుంటున్నా వాళ్ళ ఇష్యూస్ తెలుసుకుంటున్నా ఈ రోజు మీరు చూస్తే నీతి సంఘ ఎన్నికలు పూర్తయినాయి స్టేట్ లో కొన్ని నామినేట్ పోస్టులు భర్తీ మిగతా పోస్టు అని కూడా ఈ నెలాఖరికాల వీ వాంట్ ఫినిష్ ఇంక్లూడింగ్ ఏఎంసీ కానివ్వండి దేవాదాయ శాఖకు సంబంధించిన పోస్టు కానీ ఇవన్నీ మేము భర్తీ చేస్తాం దాని తర్వాత మిగిలిన ఎవరిని ఉంటే కూడా వాళ్ళకి గుర్తిస్తాం వాళ్ళు వాళ్ళని క్యారీ చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది దాంట్లో ఎలాంటి సంఘం లేదు సో గుర్తించకుండా పోవడం అనేది ఉండదు మా దగ్గర ఈ రోజు ప్యూర్ డేటా డ్రైవర్ మైండ్ వెళ్తున్నాం ఎవరు క్లస్టర్ యూనిట్ బూత్లో లో బాగా పనిచేస్తారు ఎవరు ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చారు గతంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ ఎవరు బాగా చేస్తారు ఇదేమి కర్మ మన రాష్ట్రం కార్యక్రమం ఎవరు బాగా చేస్తారో వాళ్ళ వాళ్ళని మేము గుర్తిస్తాం మీరు ఇచ్చిన పోస్టులు మీరు అందరూ చూసారు ఎవరైతే బాగా పనిచేస్తారో పార్టీ కోసం పనిచేస్తారో

విశాఖపట్నంలో చెప్పాను నెక్స్ట్ టార్గెట్ ఇస్ ఢిల్లీ ఎన్డీఏ కైవసం చేసుకోబోతుంది